ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
వర్షం వస్తుంది కదా, ఫోన్లే పాపం తీసుకెళ్దామని వస్తే పెద్ద ఫోన్ కొడుతుంది.
నువ్వు రాగానే నేను వచ్చి నీ వెనకాల కూర్చుంటాను. నువ్వు పిలిస్తే నేను వస్తాను.
నేనెందుకు పిలవాలి, వచ్చి కూర్చోవచ్చుగా.
ఏమయ్యా, వయసులో ఉన్న అమ్మాయి కనపడగానే మీలాంటి వాళ్ళు తెల్లగా ఉండరా? మర్యాదగా వెళ్తావా లేక పోలీసులు ఫోన్ చేయరా?
అయ్యో
కథ అడ్డం తిరిగేలా ఉంది.
అయ్యయ్యో, ఈ అమ్మాయి వాడి బండి ఎక్కిందేమిటి? ఈ కలికాలంలో ఎవరు నమ్మాలో అర్థం కావడం లేదు. కర్మ కర్మ, లోకం పాడైపోయిందండి.
అవునండి, దారుణాలు జరిగిపోతున్నాయి. ఆ పెద్ద నన్ను తిడుతుంటే నీకు సంతోషంగా ఉంటుంది. అంతా నా కర్మ, అడ్డమైన వాళ్ళ దగ్గర తిట్లు తినాల్సి వస్తుంది. ఏయ్, ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు, ఇలాంటి వాటికి లొంగిపోవాడిని కాదు నేను.
Sorry, speed breaker.
అది మాకు తెలుసు, కాస్త జరికొచ్చో.
ఇంకా జరి కూర్చోవాలంటే కిందే కూర్చోవాలి.
ఆ పాట కొంచెం ఆపుతావా?
ఏ నచ్చలేదా?
అది నీకు అనవసరం.
సారీ, మళ్ళీ స్పీడ్ బ్రేకర్.
నువ్వు కావాలనే చేస్తున్నావు.
ఛ, కాసేపు వెయిట్ చేస్తుంటే బస్సులోనే పోయేదాన్ని.
అసలు నేను ఎక్కించుకోకుండా ఉండాల్సిందే. జరగకుండావన్నీ జరుగుతున్నాయే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. స్వామి, టెన్షన్లో ఏదేదో వాగుతున్నానే, తప్పుగా అనుకోకు.
పూర్తిగా తడిసిపోయాను.
నీకు బుద్ధుందా? డ్రెస్ మార్చుకున్నాను, తలుపు తట్టాలన్న సెన్స్ లేదు, డీసెన్సీ లేదు.
సారీ. May I come in?
Yes, you can come in. Anjaneya, ఏం చేస్తున్నావు నువ్వు?
Dress change చేసుకుంటున్నాను.
అది తెలుస్తుంది, నేనున్నాను కదా, ఇక్కడే చేసుకోవాలా?
ఊరికే అరవకండి. ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే. ఉదయాన్నే అక్కయ్య అత్తయ్య చెప్పారు, నువ్వేం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని. సో నేను ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికైనా పో, కానీ ఇక్కడ మార్చుకోకూడదు.
ఓకే.
అయ్యో, అలాగే బయటకు వెళ్ళి నా పరువు తీకు.
ఏంటి?
ఇక్కడే మార్చుకుని తగలడు, నేనే బయటకు వెళ్తాను.
సరే, అల్లరా దారికి.
ఏం చేస్తున్నావు నువ్వు?
మొక్కకి నీళ్ళు పోస్తున్నా.
ఏంటది ఇలాగా?
మరి దారి ఎక్కడ ఉంది, ఎలా పోయగలను? పొద్దునే నాతో గొడవ పెట్టుకోకండి.
ఎవరు? నేనా? నేనా నీతో గొడవ పెట్టుకున్నాను?
అవును, అన్నిటిని తప్పించితే ఏం చేయగలను?
ఏం చేయక్కర్లేదు, ముందులా క్లోజప్ లో గొడవ పడ్డా మాని లేక నుంచి.
ఏ భయంగా ఉందా?
భయం లేదు, గారి గుడ్డు లేదు, ముందు జరుగు, నేను వెళ్ళాలి. పొద్దున్న ఇదెక్కడ గొడవరా బాబు. వదినా, ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేసాం, 5వ తారీఖు సబ్మిట్ చేయాలి.
చెప్పు
ఒక వారంలో రిజల్ట్ వస్తుంది. బెంగళూరులో ఎంఎన్సీకి అప్లై చేశాను, తప్పకుండా జాబ్ వస్తుంది.
కార్తీక్, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం. నేనేం చేయాలో అది చెప్పు.
నీకు అర్థం కాదని నాకు తెలుసు. ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం, దానికి 5,000 రూపాయలు కావాలి, నువ్వే అరేంజ్ చేసేవాళ్ళు.
నా దగ్గర డబ్బు ఎక్కడుంది? మీ కొరియర్ కంపెనీలో అడగొచ్చు కదా.
అది నాకు తెలియదా అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను. 2 రోజుల్లో కట్టి తీరాలి, నిన్నే నమ్ముకున్నాను వదినా.
మీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు. నేను చీటీ కడుతున్నాను, అది పాడుకోవాలంటే ఇంకా 2 నెలలు పడుతుంది.
అక్కయ్య, కావాలంటే నేను ఇస్తాను.
హలో, నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
రే కార్తీక్, అవసరానికి తప్పేమీ లేదు, తీసుకో.
సరే వదినా, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. తీసుకున్న డబ్బు 3 మాసాలు తిరిగి ఇచ్చేస్తాను, కానీ ఒక కండిషన్, బ్యాంక్ వడ్డీ 2%, అంతకు మించి నేను ఇవ్వలేను. దానికి ఒప్పుకుంటే నీ ఇవ్వమను, లేదంటే వేరే చోట చూసుకుంటాను.
ఏమంటావమ్మా, 2% వడ్డీ ఓకేనా?
ఓకే ఓకే, నువ్వు చెప్తున్నావు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను.
సరే అయితే డబ్బు తెచ్చివు. ఉమా, శుక్రవారం పూట మెళ్ళ ఉన్న గొలుసు తీకమ్మా.
పర్వాలేదు అక్కయ్య, ప్రాజెక్ట్ వర్కే ముఖ్యం.
అదేం మావా, నువ్వు సిగరెట్ కొంటుంటే ఆ కొట్టు నిన్ను చూసి నవ్వుతున్నాడు.
మరేం లేదు మామ, ఒకరోజు సిగరెట్లు కొంటాను, నా దగ్గర డబ్బులు లేవు, అప్పు పెట్టాల్సిన పరిస్థితి. అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుంది అన్నా అని చెప్పాను. ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పళ్ళు ఎక్కిలిస్తున్నాడు.
యా యా కమింగ్ యార్.
మెరుపు తీగలు ఎక్కడ పడతారా ఈ ఫిగర్స్?
మావా, నీకేం కావాలో చెప్పరా.
మామ చాలా రోజులైంది మామ, మంచి ఐటమ్ చూసి చెప్పు.
రాయ్, తినడానికి ఏం కావాలో చెప్పు.
నీ ఇష్టం బాబు, ఏదో చెప్పు.
అలారా, 2 ఫ్రైడ్ రైస్ ఇవ్వండి.
ఫ్రైడ్ రైస్ లేదు సార్.
లేదా?
ఏంట్రా ఇది, మెనూ కార్డులో అన్ని ఐటమ్స్ ఉంటాయి, అడిగితే ఏమి లేవంటారు. రే మామ అటు చూడు, నిషా.
నిషా,
Everything made into junk.
Totally a mess.
Nisha, come on.
Shopping కి వెళ్దామా? షాపింగ్ నెక్స్ట్ వీక్ చేద్దాం.
Nisha, I'm waiting for you.
What's your problem? Can't you see I'm talking to my friends? Oh, shop లో 50% discount ఇస్తున్నారు.
చేతులు లాగేస్తున్నాయి Nisha.
Go there. Don't shout, okay?
Come on Nisha.
ఆ రోజు
మామా, నువ్వు జస్ట్ ఎస్కేప్ రా.
ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, నువ్వు గనక దాన్ని పెళ్లి చేసుకుని ఉండుంటే వాడి బదులు నువ్వు వాటిని మోస్తూ ఉండేవాడివి.
అవునరా, గ్రేట్ ఎస్కేప్.
సరే పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఏదైనా కాకా హోటల్లో భోంచేద్దాం.
సార్, ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమీ మిగలలేదు సార్, అన్నీ పోయాయి. అయితే బండి మార్చండి, లేదా నన్ను మార్చేయండి.
ఈసారికి ఏదో ఒకటి చేసి బండిని బాగు చేయండి.
సరే, నా నైపుణ్యాన్నంతా దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మీ అదృష్టం బాగుంటే వచ్చి తీసుకెళ్ళండి సార్. వెళ్ళండి సార్.
అలాగే.
అబ్బబ్బబ్బా.
ఎస్ఎస్ ఒక టికెట్ ఇవ్వండి.
3 రూపాయలు ఇవ్వండి.
ఇదిగోండి.
Excuse me. జరుగు.
చూడటానికి నువ్వు లేవుగా తాతయ్య. బాబా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడే.
ఏంటి ఉమా, మీ ఆయన మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇదే అర్థం పోవడం లేదు.
అచ్చక అచ్చక.
వచ్చి బిడ్డని ఇక్కడ పడుకోబెట్టమ్మా. ఉమా, కొంచెం మంచినీళ్ళు తీసుకురామా.
ఇదిగోండి అత్తయ్య.
పిన్ని పిన్ని, బాబాయ్ నిన్ను పిలుస్తున్నారు.
సరే నువ్వు వెళ్ళు.
త్వరగా వెళ్ళు పిన్ని, లేకపోతే బాబాయ్ నన్ను తిడతారు.
సరే నేను వెళ్తున్నాలే. ఏమండి పిలిచారా?
I love you.
అది నిన్నే చెప్పారుగా.
ఏ మళ్ళీ మళ్ళీ చెప్పకూడదా?
అయ్యో, ఇప్పుడేదో తాతయ్య కర్మకాండం చేసి వచ్చారు.
ఆయన అన్ని అనుభవించేసి వెళ్లాల్సిన టైంలోనే వెళ్ళారు. మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకో?
అక్కయ్య, ఏంటక్కయ్యా?
ఏం లేదు, బాబాయ్ పిన్ని పిల్లలు అంతా ఇక్కడ పడుకుంటారు, మనం హాల్లో పడుకుందాం. కార్తీక్ని పైకి పడుకోమను, బాబాయ్ తలనొప్పిగా ఉందట, త్వరగా రూమ్ కాల్ చేసి ఇచ్చేయి.
పైకి వెళ్ళి పడుకోవాలా?
సరే అక్కయ్య, ఇప్పుడే ఖాళీ చేస్తాం. మిద్దె పైకి వెళ్ళండి.
తాతయ్య
మిద్దె పైకి వెళ్ళి ఒంటరిగా జాలీగా నిద్రపోండి.
పెద్ద కర్మ ఎప్పుడనేది నేను లెటర్ రాస్తాను.
వదినా,
ఇంకా బయలుదేరలేదా? నిన్నే అడిగాను బయలుదేరలేదా అని.
నేను ఎక్కడికి?
ఎక్కడికైనా పో, అది నీ ఇష్టం, కానీ ఇక్కడ ఉండకూడదు.
ఏమి అనేది?
తెలుగులోనేగా చెప్పాను, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు. నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకొచ్చారని. చావుకొచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు బయలుదేరలేదా అని అడిగాను, అర్థమైందా?
ఏమండి, వాడు అన్నం తినేటప్పుడు మీరు ఇలా?
ఏ నోరు మూసుకుని పోవే.
నేను నీకేం చెప్పాను? నువ్వు నీ పెళ్ళాన్ని చూడు, తనతో మాట్లాడు, కానీ ఇక్కడికి తీసుకురావద్దు, వాళ్ళ నాన్నే తీసుకొచ్చి వదలాలని చెప్పానుగా. నా మాట వినకుండా ఎందుకు తీసుకొచ్చావు? మన కుటుంబ గౌరవం ఏం కావాలి? బయలుదేరు బయలుదేరు.
ఇప్పుడు ఏం జరిగిందని? నేనేం తప్పు చేశాను? నా వైఫ్ని తీసుకురావడం తప్ప?
పద్ధతి ప్రకారం చెప్పెళ్ళుంటే నువ్వు తీసుకురావడంలో తప్పులేదు. వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్లాడు, వాడే తీసుకొచ్చి వదలాలి.
నాన్న, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఇద్దరం కాంప్రమైజ్ అయి వచ్చేసాం కదా, దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తావు?
రేయ్, నాకే పాఠాలు చెప్తున్నావా? ఇలా చూడు, చివరిసారిగా చెప్తున్నాను, నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు, కానీ తను ఇంట్లో ఉండకూడదు. వాళ్ళ నాన్న రావాలి. వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను.
నేను చివరిసారిగా చెప్తున్నాను, నా వైఫ్ నాతోనే ఉంటుంది. తన్ని ఒంటరిగా వదిలిపెట్టను.
అయితే నువ్వు నీ పెళ్ళం బయటికి వెళ్ళండి.
వీల్లేదు, మేం వెళ్ళాం.
వెళ్ళలేదంటే నీ పెట్టే వేడ తీసుకెళ్లి బయటపడేస్తాను.
ఒక్క నిమిషం, నువ్వలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించట్లేదు, న్యాయం చెప్తున్నాను. ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు? ఈ ఇల్లు ఎవరి పేరునుంది? ఈ రోజు వరకు తాతయ్య పేరునుంది. నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత నీకే తలవంపులు.
నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా? సరేరా, ఇది నీ తాతయ్య ఇల్లే కావచ్చు, కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి. నువ్వు ఇక్కడే ఉండు, కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు.
ఇప్పుడు చెప్పావే, ఇది న్యాయం. ఇకపై ఈ ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు.
ఏమండి, ఎందుకండి మావయ్యతో గొడవ పెట్టుకున్నారు?
నేనెక్కడ గొడవ పెట్టుకున్నాను? కావాలని ఆయన పెట్టుకున్నాడు.
వద్దండి, మనం ఇక్కడ ఉండొద్దు, వేరే ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఏయ్, మనం ఎందుకు మన హక్కును వదులుకోవాలి? అది కాక ప్రాక్టికల్గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు. బయటికి వెళ్ళి మనం ఎక్కడైనా ఉండగలం.
ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోదాం, కానీ ఇక్కడే ఉండి దేన్ని ముట్టుకోకుండా ఎలా ఉండగలం?
కొంచెం ఓపిక పట్టు, నేను వెళ్ళి కొరియర్ కంపెనీలో డబ్బులు అడుగుతాను. ఆ తర్వాత అన్ని వస్తువులు కొనుక్కుందాం, సరేనా? నీ దగ్గర డబ్బు ఏమైనా ఉందా? సారీ, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తానే.
ఒక నిమిషం.
Hi Karthik.
Hi sir ఉన్నారా?
లోపలున్నారు.
నమస్కారం సార్. సార్, నాకు కొంచెం డబ్బు కావాలి.
సారీ బాబు, మన కంపెనీలో ఎవ్వరికీ అడ్వాన్స్ ఇవ్వరు. 2 రోజులు ఆగామనుకో, నీకు రావాల్సిన కమిషన్ నీకు వచ్చేస్తుంది.
ప్లీజ్ సార్, నాకు కొంచెం అర్జెంటుగా కావాలి.
I'm sorry, company రూల్స్కి అగ్నెస్ట్గా నేను పోను.
సరే సార్.
పిన్ని, పిన్ని, ఇదిగో కాఫీ తాగు. చింది. నాకొద్దని చెప్పు బంగారం, నేను తర్వాత తాగుతాను. తాతయ్య తిట్టర్లే పిన్ని.
హలో
మామ, కార్తీక్ మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా, ఏంట్రా ఏదైనా హెల్ప్ కావాలా?
అవునరా మామ, నాకు అర్జెంటుగా 5,000 రూపాయలు డబ్బు కావాలి.
ఓకే మామ, రేపు అరేంజ్ చేస్తాను రా.
లేదురా మామ, నేను రేపటి వరకు వెయిట్ చేయలేను. నాకు ఈ రోజే అవసరం వచ్చి పడింది. అవును, చలో ఉన్నాడా?
ఇప్పుడే కొత్తగా పెళ్ళింది కదరా, పెళ్ళంతా ఎక్కడికైనా బయట పోయి ఉంటాడు.
హాస్టల్లో ఎవరున్నారు?
అందరూ వెకేషన్ వెళ్ళిపోయారా.
సరేరా, అట్లీస్ట్ రేపైనా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా.
తప్పకుండా మావా, అరేంజ్ చేస్తాను. ఓకేనా?
ఓకేరా, thanks.
Okay.
ఇదిగోండి.
ఉమా, రెండు ఇడ్లైనా తినమ్మా.
నాకొద్దత్తయ్య, చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటమ్మా?
నేను బాత్రూమ్కి వెళ్ళాలి.
ఏ, వెళ్ళొచ్చుగా.
అది మామయ్య ఏమైనా అంటారని భయంగా ఉంది.
ఆయన్ని పట్టించుకోకు, నువ్వు రామ్మా. మనిషి అయినా కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు. రామ్మా, నువ్వు రామ్మా. తీసుకోమ్మా, తీసుకో, వెళ్ళమ్మా. చేయాల్సిందంతా చేసి ఏమీ తెలియనట్టు పేపర్ చదువుకుంటున్నారు.
ఉమా, హే, ఏమైంది? నేను ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారా? చెప్పమ్మా, ఏమైంది?
ముందు ఓ ఇల్లు చూడండి, మనిద్దరూ వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం.
తప్పకుండా వెళ్దాం, కానీ దానికి ముందు నిన్ను ఎవరు ఏమన్నారో చెప్పు.
ఏదైనా అన్నా కూడా పర్వాలేదు, కానీ
కానీ ఏమైందో చెప్పు.
వద్దు, ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను. వేరే ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఏం జరిగిందో చెప్తావా లేదా?
ఏం జరగాలి? ఉంటున్న ఇంట్లో బాత్రూమ్కి వెళ్ళాలన్నా వీలు కాలేదు. దానికి కూడా పర్మిషన్ అడిగి వెళ్లాల్సి వస్తుంది.
ఏ కూల్ కూల్, ఈ ఒక్కరోజు ఓపిక పట్టు. నేను డబ్బుకు అరేంజ్ చేశాను, కావాల్సినవన్నీ కొనుక్కున్నా. పో, వెళ్ళి మొహం కడుకో, భోంచేద్దాం.
నాకేం వద్దు, ముందు ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ప్లీజ్ ఉమా, నా మాట విను, రా భోంచేద్దాం రా.
నేను ఇంతగా చెప్తున్నా మీరు సీరియస్ గా తీసుకోరేంటి? ఒకే ఇంట్లో ఉంటూ దేన్ని ముట్టుకోకుండా ఎలా ఉండగలం?
ఏ ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ చేసుకో, రేపు
నేను ఇంతగా ఫీల్ అవుతుంటే నన్ను అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు?
నీ బాధ నాకు అర్థమైంది, రేపటికన్నీ సర్దుకుంటాయని చెప్తున్నాను కదా.
వదలండి. మీరు అసలు మనుషులేనా? మీకెప్పుడు మీ సుఖమే ముఖ్యం.
లేదురా బుజ్జి, అది కాదురా నేను చెప్పేది కొంచెం.
నేనేమైనా మనిషినా మిషన్నా? ఇక్కడ ఉండలేను.
ఆడదాను నువ్వు మృగంలో బిహేవ్ చేస్తున్నావు,
ఎవరు? నేనా? నేనా నేనా మృగంలా బిహేవ్ చేస్తున్నాను? మీరే ఒక మృగం. మీకు మీ భార్య ఏమైనా పర్వాలేదు, మీకు కావాల్సింది సెక్స్. దానికి మాత్రమే నేను కావాలి. దానికోసం ఎందుకంత నీచంగా ప్రవర్తిస్తున్నారు?
బుద్ధుందా నీకు? ఇవి తేవడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా?
ఏమిటా కష్టం? పెళ్ళాన్ని సక్రమంగా చూసుకోలేని వెదవి.
ఏమన్నావే? ఏం కూసావు? దీనికందరికీ కారణం ఎవరు? నాకు మా నాన్నకి ఏమైనా గొడవ? ఇదంతా నీ వల్లే కదే. ఆ రోజు మీ నాన్న పిల్లగానే తోకరించుకుంటూ వెళ్ళావు. నువ్వు అసలు మా నాన్న గురించి పట్టించుకున్నావా? అందుకే ఆయనకు నువ్వంటే ఇష్టం లేదు.
నేనేమైనా ఇష్టపడి వెళ్ళాను? మీ టార్చర్ తట్టుకోలేకే కదా వెళ్ళాను. అంతా నా తలరాత. ఇలాంటి చేతగాని వాడికి పెళ్ళానయ్యాను. కొంచెం కూడా ఇంక తెలియని రాక్షస కుటుంబంలో పడ్డాను.
మా కుటుంబం గురించి మాట్లాడతావా? మా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు? మాట్లాడతావా? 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 నా పాటికి నేను కాలేజీకి వెళ్తూ హాయిగా ఉన్నాను. ఏ రోజైతే నీ మెళ్ళ తాళి కట్టాను ఆ రోజు నుంచి నా మనశ్శాంతి పోయింది. వెళ్ళి ఏ రైలు కింద పడతాను, అప్పుడే మీ అందరికీ నా విలువేంటో.